ఈ వీడియోలో మనం బ్లౌజ్ని పొడవు పెంచాలనుకో ఎలా పెంచుకోవాలి అని డౌట్ ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నడుము పట్టి వేసుకోవడానికి ఖర్చు లైన్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి 1 ఇంచ పెట్టాను అనమాట పొడవు. బ్లౌజ్ ఆది బ్లౌజ్ మీద పొడవు కావాలన్నారు, అందుకని 1 ఇంచు పెట్టాను. మనం 2 ఇంచులైనా సరే అలాగే ముందే గీసేసుకోవాలి. తర్వాత మనం ఆ గీసిన కాడి నుంచి మాత్రమే మనకి ఇప్పుడు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ తోటి కొలత అనేది పెట్టుకోవాలి. మనం అలా కాకుండా మామూలుగా రన్నింగ్లో కనుక బార్ మీద తీసుకున్నాం అనుకో, మనకి బ్లౌజ్ తేడా వచ్చేసిద్ది. లూజులు కానీ డౌన్ కానీ కొంచెం డిఫరెంట్ వస్తాయి. అలా కాకుండా మనం ముందే ఎంత పొడవగలము.